కామధేను గ్రీన్ సిటీ శంకుస్థాపన మహోత్సవం వేడుకలు. నర్సరావుపేట మండలం ఉప్పలపాడు గ్రామ సమీపమున ఊరా భాస్కర్ రావు మరియు వారు భాగస్తులచే కామధేను గ్రీన్ సిటీ నూతన వెంచర్లో అపార్ట్మెంట్స్ కొరకు భూమి పూజ మరియు భగవద్గీత పారాయణం స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు మరియు ఇతర ప్రముఖుల సమక్షంలో నిర్వహించబడినవి.
చదలవాడ అరవింద బాబు గారు ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం. ఏమండి, ఎమ్మెల్యే గారిని గుంటల దగ్గర
సార్, ఒకసారి సార్.
అన్న ఆ గుంట దగ్గర రండి. శ్రీకృష్ణాయ నమః, కమలనాథాయ నమః, వాసుదేవాయ నమః, నవనీత విలిప్తాంగాయ నమః, నవనీతరణాయ నమః, అనఘాయ నమః, నవనీత నవాహారిణే నమః, తులసీనామభూషణాయ నమః, శమంతకమణిహత్రే నమః, అనాది బ్రహ్మజాననే నమః, కృష్ణవ్యసనకర్షకాయ నమః, శిశుపాలకరక్షేత్రే నమః, దుర్యోధన కులాంతకాయ నమః, విదూర క్రూరవరదాయ నమః, విశ్వరూప భీష్మముక్తి ప్రదాయకాయ నమః, జగద్గురవే నమః, జగన్నాథాయ నమః, వేణూనాద విశారదాయ నమః, వృషభాద్రవిధ్వంసనే నమః, బాణాద్రగడాంతకాయ నమః, యుధిష్ఠిరోధిష్టాత్మే నమః, బర్హి బర్హావలాంసకాయ నమః, పార్థసారథయే నమః, అవ్యక్తాయ నమః, గీతామృతమహాదద్యై నమః, కాళీయ ఫణివాణిక్యరంజిత శ్రీపదాంబుజాయ నమః, దామోదరాయ నమః, యజ్ఞభోక్త్రే నమః. దాన
అరగంటలో నీళ్ళు వచ్చినాయి.
కొబ్బరికాయ కొట్టండి. మీరు మీరు నవధాన్యాలు వేసి ఇక్కడ వేసేయండి. అయా ఆహూతులందరికీ కూడా మనవి, ఆహ్వానం అందరికీ కూడా ఇక్కడికి వచ్చి నవధాన్యాలు వేయవలసిందిగా మనవి.
స్థాపయామి పూజయామి. అయ్యా అందరికీ
వన్ మినిట్ అయినా కానీ దానికి ఆలోచన విపరీతంగా ఉంటుంది.
కొట్టుకొని టిఫిన్ తీసుకుని తర్వాతనే వెళ్ళవలసిందిగా మనం చేస్తున్నాం. ఉంటాయండి, మొత్తం అరవై ఐదు ఉంటాయి. అయ్యా ఇక్కడి నుంచి పెట్టుకుంటూ బాండి మీరు. ఓం ఇంద్రం భావిభ్య అస్మాకమస్తు కేవల ఇంద్రమావాహయామి స్థాపయామి పూజయామి. మీరు అక్కడే మీరు అటు పెట్టండి. ఒక్కొక్క కాకు ఇట్టించిటు వారు వస్తారు, మీరు అట్టించి రండి, ఆ మధ్యలో దగ్గరకు వస్తారు, సరిపోతుంది. యమం సాంగం సాయుధం తవాహం దశక్తి భద్రే పుత్రనివాసవేదం యమమావాహయామి స్థాపయామి పూజయామి. ఓషణపరావానిర్ద్రణావదేతు పతిష్టదృష్ట్యాదః నృత్యమావాహయామి స్థాపయామి పూజయామి. యమం మే వృణతుర్దేహం ధ్యాయమణయ మామవశ్వరాదిగే వరుణమావాహయామి స్థాపయామి పూజయామి. తవ వాయు బృహస్పతే దుష్టర్జామాతరద్భద ఆవాం శ్యాం వృణీమహే వాతకం సోమం వీరంకర్మణ్యం దదాతు సాధన్యం యథచ్చకం సభేజం విధశ్రవణం యోజదాస తస్మై కుబేరమావాహయామి స్థాపయామి పూజయామి. సోమోధేన ఓం తమీశానంజగతస్తస్త్రహస్పతిం ధియం జన్మమవ దేహవహయ వయం భూషానోజిథావేదధాపసత్కృతే రక్షిత వాహయామి స్థాపయామి పూజయామి. ఊర్ధ్వభూషణభూతయే సూర్యధ్యానం ప్రవక్ష్యామి మనఃపీడ ఉపశాంతయే. ఆకృష్టైన ఆకృష్టైన వర్తమానో హిరణ్యేన సమితానసేన దేవో యా జహోనాన్ పశ్యన్నో ఓం బద్భౌష్వః సూర్యగ్రహాగత్యా సూర్యగ్రహో రక్తవర్ణం రక్తగంధం రక్తపుష్పం రక్తమాల్యాం రక్తం రక్తక్షేత్ర ధ్వజ రథ పతాకాదిశోభితం దివ్యరథసమారూఢం మేరుం దక్షిణే గురువాణం గ్రహమండలే ప్రవిష్టమస్మిన్ అస్మిన్ నిర్గుణే మధ్యే విఠలాకారమండలే సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. అగ్నిం దోతుం రణిమహోతారం స్వేదురం అస్యగ్నిసుగుణం అగ్నిం సాంగం సాయుధం తువాహరం దదకే పత్నే పుత్రవివాహమితం అగ్నిమావాహయామి స్థాపయామి పూజయామి. తద్రుద్రాయ ప్రచేతసే మేరిష్టమాయ దవ్యతే భోజే వసంతముఖమతే రుద్రం సాంగం కారయేతు. చంద్రధ్యానం ప్రవక్ష్యామి. ఆత్మపీడ ఉపశాంతయే ఆప్యాయస్వసమేతదే విశ్వదస్తోమవృష్టిం భవావాజస్య సంగసే ఓం బద్భౌశ్వః చంద్రగ్రహాగత్య చంద్రగ్రహం శ్వేతవర్ణం శ్వేతగంధం శ్వేతపుష్పం శ్వేతమాల్యాంబరధరం శ్వేతఛత్రదేవి గౌరీమాయతలాం నక్షత్రే గౌరీ జ్యోతిషా చతుష్పది అష్టాపది నవపది బహుజే సహస్రాక్షర పరమేభ్యమన్నో గౌరీ సాంగం సాయుధం దవాహం దశక్తి పత్నీపుత్రమేధం గౌరీ మావాహయామి స్థాపయామి పూజయామి. చెప్పాలి. అంగారక అరిష్టేతు సంప్రాప్తే అంగారక పూజాంచ కారయేతు అంగారక ధ్యానం ప్రవక్ష్యామి రోగపీడ రోగ పీడోపశాంతయే అగ్నిర్మోద్ధాజమక్కపతి పృథివ్యాయం అపాగం రేతాగం సుజన్మది ఓం భద్భౌశ్వః అంగారక గ్రహాగత్య మూడో లైను అంగారక గ్రహాగత్య అంగారక గ్రహం రక్తవర్ణం రక్తగంధం రక్తపుష్పం రక్తమాల్యాంబరధరం రక్తఛత్ర ధ్వజరథపతాకాసుమితం దివ్యరథమారూఢం మేరుం దక్షిణే గురువారం గ్రహమండలే ప్రవిష్టమస్మిన్ అస్మిన్ నగరణే సూర్యగ్రహస్య దక్షిణ దిగ్భాగే త్రికోణాకారమండలే అంగారక గ్రహ ఐదారులు అంగారక గ్రహ బుధధ్యానం దివ్యరథమారూఢం మేరుం దక్షిణే గురువారం గ్రహమండలే ప్రవిష్టమస్మిన్ అస్మిన్ నగరణే సూర్యగ్రహస్య ఈశాన్య దిగ్భాగే వాడాకారమండలే బుధగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఇదం విష్ణురుచక్రమే త్రేధారద దేవదౌ సమూఢమస్య వాగింద్రే విష్ణుం సాంగం సాయుధం దవాహం దశక్తి పత్నీ పుత్రవివాసమేధౌ మహావిష్ణుమావాహయామి స్థాపయామి పూజయామి. సహస్రశీర్షాపరుషః.
సమర్పించి టిఫిన్ చేసి భగవద్గీత చదివే వాళ్ళు మాత్రం ఈ టెంట్లో రావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. భగవద్గీత పారాయణం చేసే మహిళలు మాత్రం ఈ టెంట్లోకి రావాల్సినదిగా మనవి చేస్తున్నాము. భగవద్గీత చదివే వాళ్ళు మాత్రం ఈ టెంట్లో ఉండండి అమ్మా, మిగతా వాళ్ళందరూ ఆ టెంట్లో కూర్చోండి, అందరూ టిఫిన్లు చేసేయండి.
మా కామధేను గ్రీన్ సిటీ నందు మహాదేవ్ హైట్స్ అనేటువంటి ఒక అపార్ట్మెంట్ కట్టాలని నిర్ణయించడం జరిగింది. వారు గతంలో కూడా మా గౌరవ శాసనసభ గారికి ఎప్పటికప్పుడు తెలియజేస్తా ఉన్నాం. వారికి ఎన్నో బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు కూడా అమరావతికి మా మన మున్సిపల్ మంత్రి గారు ఫోన్ చేసి దాన్ని కూడా వాయిదా వేసుకొని మన మీద ఉన్న ప్రేమ కానీ మాకున్నటువంటి సంబంధంతో కానీ పక్కన సుబ్రాయ గుప్తా గారు, మన పట్టణ పట్టణ అధ్యక్షుడు గట్టిపల్లి సుబ్బు గారు వీళ్ళందరూ చెప్పిన ప్రకారం వాళ్ళు రావడం జరిగింది. వారికి ముఖ్యంగా మనందరి తరఫున, మా వెంచర్ తరఫున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఇది అప్పచెప్పడం జరిగింది. ఈ వెంచర్లో ముఖ్యంగా అన్ని కూడా టీడీసీ అప్రూవల్, ప్రభుత్వం యొక్క అప్రూవల్ తీసుకొని ఎక్కడ కూడా డివియేషన్ లేకుండా దాదాపుగా ఐదు నుంచి ఆరు నెలలు కట్టడం జరిగింది. అన్నీ కూడా వెళ్ళి అన్నీ కూడా సిమెంట్ రోడ్డు, దీంట్లో నుంచే ఔటర్ రింగ్ రోడ్డు రెండు వందల యాభై అడుగులు ఔటర్ రింగ్ రోడ్డు కూడా మన దాంట్లో నుంచి పోయింది. మరి ప్రతి ప్రతి దానికి కూడా రోడ్డు లెవెల్లో ఫిల్లింగ్ చేయడమే కాకుండా ప్రతి ప్లాట్ కూడా రెండు లక్షల లీటర్ల సామర్థ్యం కలిగిన వాటర్ ట్యాంక్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ప్రతి ప్లాట్ కూడా ఇప్పుడే కనెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అన్నింటికి కూడా మా మొత్తానికి మా ఉద్దేశం ఏంటంటే ఏదో ప్లాట్లు అమ్ముకొని పోయి తర్వాత ఏదో మొక్కలు మొలిచి వాళ్ళు తిట్టుకుంటే సగం వరకు వేయడం జరిగింది. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత సెకండ్ ఫేజ్కి వెళ్దామని చెప్పి జరిగింది. వారి యొక్క అమృత హస్తాలతో మరి మా ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. వారు మళ్ళీ మంచి మంచిగా వచ్చి మాకు దీవెన దీవెన అందిస్తున్నారు. వారికి ఎప్పుడు కూడా మాకున్నటువంటి చిన్నవాడి సంబంధం ప్రకారం ఈ రోజు రావడం జరిగింది. నేను చాలా thanks. అందరూ అడుగుతున్నారు ఎమ్మెల్యే గారు వస్తారు వస్తారని, హండ్రెడ్ పర్సెంట్ వస్తారయ్యా, మన గుప్తా గారు కూడా పావుగంట అరగంటలు వస్తారని చెప్పడం జరిగింది. మరి ఈ సభను ఉద్దేశించి సుబ్రాయ గుప్తా గారు వారిని వారు కూడా ఇంటర్లు వేశారు. ఎన్నో సేవ వారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సి కోరుతున్నాను.
పార్ట్నర్స్ కలిపి పెద్ద వెంచర్ వేశారు. మరి ఈ రోజున అపార్ట్మెంటు, విల్లాస్, ఓపెన్ ప్లాట్స్ ఇవన్నింటిని కూడా ఇక్కడ మనకి నర్సరావుపేట దగ్గరలోనే మరి ఈ కార్యక్రమం చేపట్టారు. ఇప్పుడే మన ఊరా భాస్కర్ గారు కూడా చెప్పారు ఇక్కడ సౌకర్యాలు. ముఖ్యంగా మా వారు చెప్పినట్టు ఎక్కడన్నా ఊరక ప్లాట్లు పెట్టేసి వెళ్ళిపోతుంటారు, కానీ మీరు ఆ ముందునే ఆలోచించి రెండు వేల రెండు లక్షల వాటరు మరి ట్యాంక్ కానీ ఓవర్ హెడ్ ట్యాంక్ అన్ని ప్లాట్ల కనెక్షన్ వేయటం, సిమెంట్ రోడ్లు కూడా చాలా వెడల్పుగా అరవై అరవై నలభై అడుగుల రోడ్లు. ఇందాక మేము వచ్చేటప్పుడు ఎమ్మెల్యే గారు అన్నారు చాలా సిమెంట్ రోడ్లు చాలా బాగున్నాయని. అయితే కాలువలు వారు ముందునే ఆలోచించి కాలువలు పెద్దవి కట్టాలని వాళ్ళకి చెప్పటం, మరి ఇవన్నీ కూడా మొత్తం మిగతా అంత బాగుంది, ఇంకా సౌకర్యాలు కూడా అన్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు. కాబట్టి తప్పకుండా మన నర్సరావుపేట పట్టణ ప్రజలు, చుట్టూ పక్కన ప్రజలు కూడా వారి ఇచ్చే అవకాశాన్ని మరి ఉపయోగించుకోవాలని కోరుతున్నాం.
ఎన్నో గతంలో కూడా కౌన్సిలర్ పనిచేశారు, సేవలు
ఎవరు మంచి అనేవాళ్ళు ఉన్నారు.
హలో, ఈ రోజున మన కామధేను గ్రీన్ సిటీ ప్రారంభోత్సవాన్ని ఈ కామధేను గ్రీన్ సిటీ యొక్క డైరెక్టర్స్కి మాకు అత్యంత అన్నానంగానే పలకరించే మా భాస్కర్ అన్న గారికి ముందుగా నమస్కారం చెప్పాలి. ఎందుకంటే పెద్దోడు కదా, మేము ఏదున్నా కానీ ఇప్పుడు కాదు, ఆయన ఎక్కడున్నా అందరూ అంటుంటారు అనమాట. ఆయన ఆ పార్టీ అన్నా కానీ నేను ఫోన్ చేయగానే ఏంద్రా గట్టుపల్లి అంటాడు. అనే మనిషి ఫస్ట్ నరసరావుపేటలో ఆయనే. అందువల్ల ఏంటంటే ఆయనకి ఏదైనా పనున్నా కానీ అరే నువ్వు అర్జెంటుగా పోయి స్టేషన్కి పోయి ఆ పని చూడమ్మా అంటాడు. అంత చొరవ ఉంది మాకు. ముందుగా స్టార్ట్ అయిన నర్సరావుపేటలో ఫస్ట్ వెంచర్ కాబట్టి ఇది మన గవర్నమెంట్ వచ్చాక ఇది డెవలప్ అయ్యి ఇంకా ముందు ముందు వాళ్ళు ఇంకా ఇలాంటివి చాలా చేయాలని కోరుకుంటూ విరమిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా కామధేను గ్రీన్ సిటీ ఒక ముప్పై మూడు ఎకరాల్లో నరసరావుపేటకి అతి చేరువలో అత్యంత అద్భుతంగా, ముఖ్యంగా ఈ వీళ్ళ కమిటీ వారికి, పార్ట్నర్లందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ముఖ్య అతిథులు నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారికి, గుప్తా గారికి, సత్యాన్ని గారికి, శివ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నమస్సుమాంజలి. ముఖ్యంగా పట్టణంలో నివసించే వారికి అతి చేరువలో భవిష్యత్తు తరానికి పెట్టుబడిగా ఉపయోగపడేటటువంటి వెంచర్ని అందరూ వినియోగించుకోవచ్చు. అతి తక్కువ రేటు, ఫ్యూచర్స్ అన్ని ఇచ్చి చక్కగా ఒక సెంటు ఐదు లక్షల రూపాయల దాకా అన్ని రకాలు నలభై అడుగులు మెయిన్ రోడ్లు, ముప్పై మూడు అడుగులు సీసీ రోడ్లు అన్ని కూడా ఏర్పాటు చేయడమే కాకుండా వాటర్ ట్యాంక్ కానీ, పార్క్ కానీ, అమ్యూజ్మెంట్స్ అన్ని కూడా ఏర్పాటు చేసి ఒక మంచి భవిష్యత్తు తరానికి పెట్టుబడిగా ఉండేటటువంటి దీన్ని ముఖ్యంగా ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలి. భవిష్యత్తులో ఔటర్ రింగ్ రోడ్ వెళ్ళినప్పుడైనా తర్వాత అయినా నాలుగు మూడు కిలోమీటర్లు కూడా అసలు ఈ రోజుకి దూరం అవుతుంది, కానీ పది సంవత్సరాల తర్వాత చాలా అద్భుతంగా వినియోగించుకోవచ్చు. అయితే ప్రజలందరూ కూడా ఉన్న డబ్బులతో ఉన్న దాంట్లో పిల్లల భవిష్యత్తులో పెట్టుబడి కోసం అయితే ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, కానీ అప్పు చేసి కానీ ఇబ్బంది పడుతూ కానీ ఇలాంటివి చేయకూడదు. ఈ పెట్టుబడిని వినియోగించుకోవడానికి పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో చెబుతారు, భూమి మీద పెట్టిన పెట్టుబడి ఏదైనా మనకి భవిష్యత్తులో ఉపయోగపడుతుందని. ఆ విధంగా చేసుకోవడానికి కానీ సొంత ఇంటి కల ఊళ్ళో కోటి రూపాయలు దాటిపోయి కొనుక్కోలేని వారికి రోడ్డు కంటి దగ్గరగా ప్రతి ఒక్కరికి వాళ్ళ బళ్ళు ఉంటున్నాయి కాబట్టి ఈజీగా పట్టణానికి చేరొచ్చు మూడు కిలోమీటర్లు. అటువంటి వారైనా ఇక్కడ కడుతున్నటువంటి అపార్ట్మెంట్ ని అతి తక్కువ రేటుకి ఫుల్ ఫినిష్డ్ తో ఇస్తారు కాబట్టి దాన్ని కూడా వినియోగించుకోవచ్చు, మెయిన్ రోడ్డుకి దగ్గర కాబట్టి. ఇది ముఖ్యంగా మీ అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ ఆల్ the best తెలియజేస్తున్నా ఉన్నాం. చక్కగా మీరు సక్సెస్ఫుల్ గా ఈ వెంచర్ ని ఇలానే కొనసాగించి ఇంకా భవిష్యత్తులో ముందుకు కూడా వెళ్ళాలి. దీనికి శాసనసభ్యుల వారి సహకారం ఉంటుంది. ఆయన సహకారానికి మీరు చేయాల్సింది డిటిడిసి అప్రూవల్ కి తగ్గట్టుగా ఎక్కడ డీవియేషన్ లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆయన ఓకే చెప్పే విధంగా మీరు కూడా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, పెట్టుబడి పెట్టుకునే వాళ్ళు ఎవరైనా అతి తక్కువలో వచ్చింది ఈ రోజు రూపాయి, రాబోయే రోజులకి పది రూపాయలు, ఇది గుర్తుపెట్టుకుని ఉన్న డబ్బుల్లో ఇన్వెస్ట్ చేసుకునే వారికి ఇది ఒక మంచి సదవకాశం. ప్రతి ఒక్కరూ దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ,
ఊరికి కొంచెం దూరంగా చక్కని ఆహ్లాదకర వాతావరణంలో చూడండి ఎట్లా ఉందో ప్రకృతి ఇక్కడ, చల్లగా ఎంతో హాయిగా ఉంది. ఇటువంటి వాతావరణంలోనే మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా ఉందో చూడండి, నలభై అడుగుల రోడ్లు. మరి మనకు బ్రహ్మాండంగా ఇటువంటి వాతావరణంలోనే మనం నివసిస్తే కూడా మన ఆరోగ్యం బాగుంటుంది, అట్లాగే మన జీవన కాలం కూడా పెరుగుతుంది. మరి ఫ్యూచర్లో ఇటువంటి అనేక రకాల ఈ గ్రీన్ సిటీ ద్వారానే పట్టణాలన్నీ కూడా డెవలప్ అవుతాయి.
ఇక్కడ ఈ రోజున యాభై అపార్ట్మెంట్ కూడా వీళ్ళు చాలా అందుబాటు ధరలో ఇస్తున్నారు. పదకొండు వందల స్క్వేర్ ఫీటు ఇరవై ఒక లక్షకే ఇస్తున్నారు సెమీ ఫినిష్డ్. తర్వాత ఇదే వెంచర్లో అనంతపూర్ టు గుంటూరు హైవే వచ్చింది, రెండు వందల కోట్ల అడుగుల రోడ్డు ఈ వెంచర్ మధ్యలోనే రోడ్డు పోతుంది. ఇది అనేది ఎప్పుడైనా సరే ఫ్యూచర్లో అన్ని రకాలుగా కూడా మనకి ఉపయోగపడే వెంచర్ అది. తర్వాత వీరు కూడా భాస్కర గారైనా హనుమంతరావు గారైనా వారు ఎంతో నమ్మకంగా ఈ రోజు దాకా కూడా వ్యాపారం చేసుకుంటూ ఎంతో ఎదిగారు. వారిని మనం విశ్వసించవచ్చు ఏ విషయాలైనా వారు చెప్పినవన్నీ కూడా చేస్తారు. కూడా ఏదైనా ఉన్నా కూడా మనం చెప్పి చేర్చుకోవచ్చు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని బట్టి ఇందులో ఫ్లాట్ తీసుకొని వచ్చిన వాళ్ళు తీసుకొని శుభ్రంగా ఇల్లు కట్టుకోవాలి, కట్టుకొని ఉండవలసిందిగా కోరుతున్నాను.
కానీ బ్రహ్మాండంగా చేశారు. నెలకోసారి ఫోన్ చేస్తుంటారు, వచ్చి పోయి చూసుకోండి అని హనుమంతరావు గారు. దీనికి దక్షిణ భాగంలో రెండు వందల యాభై అడుగుల ఔటర్ రింగ్ రోడ్డు కూడా పడి ఉంది. అదే కాక వాటర్ ట్యాంక్ రెండు లక్షల వాటర్, రెండు మూడు సెంట్లు ప్లాట్స్, ఐదు సెంట్లు ప్లాట్స్, కార్నర్ బిట్స్ మంచిగా ఉన్నాయి కాబట్టి అన్ని వసతి సౌకర్యాలు కల్పించారు. కాబట్టి ప్రతి ఒక్కరూ అవసరమైన వాళ్ళు కొనుక్కోవాల్సిందిగా కోరుకుంటూ ఇది దినదినాభివృద్ధి చెంది ఈ వెంచర్ అభివృద్ధి చెందాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
ఆర్యవైశ్య ప్రముఖులు, అదేవిధంగా రైతు సోదరులు, బిల్డర్స్ అందరూ కూడా ఇవాళ కామధేను గ్రీన్ సిటీ వెంచర్ ఆవిష్కరణ కోసం రావడం జరిగింది. ముఖ్యంగా మా అక్క చెల్లెళ్ళు మహిళలందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి మరి కామధేను అనే పేరు పెట్టినందుకు అందరూ కూడా రావటం, ఆ పేరుకు తగ్గట్టే ఇక్కడ వెంచర్ కూడా చాలా చక్కగా ఉంది. మరి మంచి ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా ఇక్కడ తలా ఇరవై సెంట్లు తీసుకొని మంచి మంచి విల్లాస్ కట్టుకుంటే మాత్రం చక్కగా ఉంటుంది. ఒక పది మంది మంచి విల్లాస్ కడితే ఆటోమేటిక్గా ఇక్కడ వంద విల్లాస్ అయిపోతాయి. మంచి అవకాశం ఉంది. ఇక్కడ హైవే పక్కన ఉంది, స్టేట్ హైవే. మరి గ్రౌండ్ వాటర్ బాగుంది, అదేవిధంగా ప్రశాంతంగా ఉంటుంది. మరి ఓవర్ హెడ్ ట్యాంక్ ఒకటి టూ ల్యాక్ లీటర్స్ తోటి కట్టడం జరిగింది. మెయిన్ రోడ్డు బాగుంది, డ్రైన్స్ కూడా బాగా మంచి మంచిగా ఉన్నాయి. కాబట్టి డిటిసిపి అప్రూవల్ ఉంది. ఇవన్నీ కూడా వినియోగించుకొని, డబ్బులు ఉండటమే కాదు, దాన్ని వినియోగించుకోవాలి, సుఖంగా ఉండాలి. ఇక్కడ రోజులు ఏ విధంగా మారినాయి అంటే మనకి వంద కోట్లు ఉన్నా కానీ మంచి మంచి విల్లాస్ కొనుక్కోవాలి, సంతోషంగా ఉండాలి, సుఖంగా ఉండాలని పిల్లలు మరి ఇంట్లో భార్య పిల్లలందరూ కూడా కోరుకుంటారు. కాబట్టి డబ్బు సంపాదన కాదు, దాన్ని వినియోగించుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి, సంతోషంగా ఉండే మరి అర్హత కూడా మనకు కలిగి ఉండాలి. వంద కోట్లున్న ఉపయోగం ఏముంది? ఎక్కడో చిన్న చిన్న ఇళ్లలో ఉండి ఆరోగ్యం బాగాలేకుండా ఉండటం అనేది మంచి పద్ధతి కాదు. ఈ పల్నాడు జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి ఇది రాబోయే కాలంలో బాగా అభివృద్ధి చెందుద్ది. ఎందుకంటే నర్సాపేట సిటీ బాగా స్పీడ్గా గ్రోత్ ఉంది. దీంట్లో స్పీడ్ ఆఫ్ డూయింగ్ అనమాట, అందరూ పెరిఫెరీ అంతా బాగా పెరిగిపోతుంది. ఈ సిటీ యొక్క జనాభా లక్ష ఇరవై వేలు అయితే ఇప్పుడు లక్ష అరవై వేలకు పెరిగింది, విపరీతంగా పెరిగిపోతుంది. అందువల్ల దీన్ని కూడా సద్వినియోగం చేసుకోండి. వినుకొండ రోడ్డు కూడా ఫోర్ లైన్గా మారబోతుంది కాబట్టి, ఈ స్టేట్ హైవే పక్కన ఉంది కాబట్టి దీనికి మంచి ఫ్యూచర్ ఉంటుందని తెలియజేస్తూ, నిజంగా ఇటువంటి మంచి ఆలోచన చేసినందుకు ఓరా భాస్కర్ గారికి, హనుమంతరావు గారికి, మరి పార్ట్నర్స్ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.